చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ మామిడి తోటకైతే వచ్చినాము. ఇక వీళ్ళది పర్లేదండి, కొంచెం మామిడికాయలు అయితే బాగానే కాసినాయి. ఇక చూడండి, కానీ ఇక వర్షం ఏం చేస్తుందో ఏమండి, రాళ్ళ వానలు ఇట్లా పడితే మాత్రము స్పాట్ ఇదండి. ఇక కాయలు అయిన కాయలు అన్నీ ఇదైపోతాయి. ఇక రైతుకైతే నోటికొచ్చిన పంట ఇక టయానికి ఇదే దాకా తెలియదు, మార్కెట్లో కాయలు అమ్ముకునే దాకా తెలియదు. చూడండి, చూడండి, ఇంట్లో కూడా అన్ని చెట్లు కాయలేదు. ఏమన్నా ఒక చెట్టు అయితే కాసింది. ఇక ఇక్కడ పక్కపక్కన చెట్లు అయితే ఏం కాయలేదండి, పూత లేదు, ఒక కాయ కూడా లేదు. ఇక ఎక్కడన్నా ఒక చెట్టు మాత్రం ఇట్లా ఇరుగా కాసింది. కానీ ఇవి మార్కెట్లోకి తీసుకొని పోయేదాకా మాత్రం నమ్మకం లేదండి. ఇవి కాయలు అయ్యే వరకలా ఉండాలి. అయ్యేలోపు వర్షం పడి రాళ్ళ వాన పడితే కాయలు మొత్తం స్పాట్ కిందనే రాలిపోతాయండి. కింద పడిపోయినాయి అంటే కాయ ఆల్రెడీ ఖరాబ్ అయిపోతుంది. ఇలా తొక్కు చెట్లు కూడా ఉన్నాయండి. ఇక ఇట్లా రైతులు మాత్రం నమ్మకం లేని జీవితాలండి. ఇట్లా తోటల అన్ని చెట్లు కాయలు కాస్తే మాత్రము అవి మార్కెట్లకు తీసుకుపోయి అమ్ముకునే దాకా నమ్మకం లేదు. మా గుడ్డం పక్కన మామిడి తోట ఉందండి. ఇక మామిడి తోటలో ఇక్కడ సాల అయితే ఒక 5-6 చెట్లు ఉసిరి చెట్లు ఉన్నాయి. మేమైతే నెత్తి హెయిర్ ఆయిల్ రెడీ చేసుకుంటానండి ఉసిరికాయలు వేసి. ఇక ఉసిరికాయలు అయితే కొన్ని తెంపుకోదామని వచ్చిన, ఎన్ని ఉసిరికాయలు కాసినాయి చూడండి. ఇదంతా మామిడి తోట అండి. ఈసరికి అయితే మామిడికాయలు కాయలేదు సరిగా, పూత రాలేదు. ఉసిరికాయలు చూడండి ఎన్ని ఉసిరికాయలు. నేనైతే హెయిర్ ఆయిల్కి ఇక్కడనే ఇక పక్కనే ఇవైతే ఉత్తినే రాలిపోతాయి, వీటిని తెంపుకోవరు అమ్మరు. ఇక కంపల్సరీ అయితే ఎప్పుడు హెయిర్ ఆయిల్ రెడీ చేసుకుంటే ఇక ఉసిరికాయలు అయితే తెంపుకోపోతానండి. ఇక్కడ పక్కనే మాకు గట్టి గట్టు కలిసే ఉంది. ఇంకా చూడండి, ఈ ఆకు కొంచెం ఉసిరికాయలు అయితే తెంపుకోపోతాను ఇట్లా. చూడండి ఒక్క కొమ్మకి ఎన్ని ఉసిరికాయలు. ఇవి తొక్కు కూడా చేసుకుంటారండి. ఇంకా చూడండి అన్ని ఉసిరికాయలు ఎంత బాగున్నాయో. ఏ రైలుకు అయితే కంపల్సరీ ఇక్కడ నుంచే తీసుకోవడము. ఊరికనే ఉత్తినే రాలిపోతాయండి చెట్టు కింద. ఇక వీటిని అమ్మరు, ఏం చేయరు. చూడండి ఇక్కడ ఇక పనస చెట్టు అండి. ఇది తినే పనస. పాకానికి జూన్లో వస్తాయండి. జూన్లో వచ్చినాక ఇవి కోసుకొని అయితే పైన తొక్క తీసి తింటారు. లోపల ఇక గింజలు ఉంటాయి. వీటిని కర్రీ కూడా చేసుకుంటారండి. ఇది న్యాచురల్ ఫుడ్. ఇక వీటికైతే మందు వేయకుండానైతే వచ్చేస్తాయి, మందు లేకుండానే పండిస్తారు. ఇవి చూడండి, అక్కడ వచ్చేసింది పనస చెట్టు.